హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలనుకుంటాను. అయితే ఈరోజు శుక్రవారం కదా ఫ్రెండ్స్, ఆ దుర్గమ్మ వారికి ఈ విధంగా అభిషేకం పూజ చేసుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండి శివానీ తల్లి రౌద్రలోచని. అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండి శివానీ తల్లి రౌద్రలోచని. నవరాత్రి పూజలు మాతారాణి అందుకో మాయమ్మ దేవి ఆరాణి. నవరాత్రి పూజలు మాతారాణి అందుకో మాయమ్మ దేవి ఆర్యాణి. సింహపీఠమందు మెరిసేటి రాణి అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండి శివానీ తల్లి రౌద్రలోచని. బ్రహ్మాండ లోకాలు మాయమ్మ నిన్ను కొల్చి తరించి రోయమ్మ, శక్తిగా మారిన ఓయమ్మ భక్తిని పెంచిన మాయమ్మ. బ్రహ్మాండ లోకాలు మాయమ్మ నిన్ను కొల్చి తరించి రోయమ్మ, శక్తిగా మారిన ఓయమ్మ భక్తిని పెంచిన మాయమ్మ. మహిషాసురుణ్ణి మట్టిన పెట్టి దుష్టుల కూల్చిన దుర్గవు నీవు. మహిషాసురుణ్ణి మట్టిన పెట్టి దుష్టుల కూల్చిన దుర్గవు నీవు. అష్ట కష్టాలను తీర్చేటి తల్లి ఇష్టముగా మా పూజలు అందుకోవమ్మా. అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండి శివానీ తల్లి రౌద్రలోచని. నవరాత్రి పూజలు మాతారాణి అందుకో మాయమ్మ దేవి ఆర్యని. నవరాత్రి పూజలు మాతారాణి అందుకో మాయమ్మ దేవి ఆర్యని. సింహపీఠమందు మెరిసేటి రాణి అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండి శివానీ తల్లి రౌద్రలోచని. శైలపుత్రిక మాయమ్మ బ్రహ్మచారిణి నీవమ్మ, చంద్రగంటవు నీవమ్మ కూష్మాండమాతవు నీవమ్మ. శైలపుత్రిక మాయమ్మ బ్రహ్మచారిణి నీవమ్మ, చంద్రగంటవు నీవమ్మ కూష్మాండమాతవు నీవమ్మ. స్కందమాతవు కాత్యాయిని దేవి కాలరాత్రి మహాగౌరి నీవమ్మ. సిద్ధమాతగా వెరిసిన దుర్గా అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండీ శివానీ తల్లి రౌద్రలోచని. అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండీ శివానీ తల్లి రౌద్రలోచని. నవరాత్రి పూజలు మాతారాణి అందుకో మాయమ్మ దేవి ఆర్యణి. నవరాత్రి పూజలు మాతారాణి అందుకో మాయమ్మ దేవి ఆర్యణి. సింహపీఠమందు మెరిసెటి రాణి. అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండీ శివానీ తల్లి రౌద్రలోచని. అంబ భవానీ దుర్గా అంబ భవానీ, చండీ శివానీ తల్లి రౌద్రలోచని.